రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు చిరకాల డిమాండ్ల పరిష్కారం దిశగా ప్రభుత్వం సానుకూల అడుగులు వేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం అండి. నెలల తరబడి నెలకొన్న ఉత్కంఠకు తెరదించుతూ ఉద్యోగులకు తీపి కబురు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుందని తెలుస్తుంది. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డిఏ బకాయిల చెల్లింపు, ఒక డిఏ విడుదల మరియు ఉద్యోగులు ఎంతగానో ఎదురుచూస్తున్న సమగ్ర ఆరోగ్య పథకంపై కీలక ప్రకటన వెలువడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ శుభవార్తలను రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ రెండు వంటి శుభ సందర్భాన అధికారికంగా ప్రకటించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్లు ఉద్యోగ సంఘాల వర్గాల్లో చర్చ జరుగుతుంది. అలాగే ఉద్యోగుల దీర్ఘకాలిక డిమాండ్లను పరిశీలించి పరిష్కార మార్గాలను సూచించడానికి ప్రభుత్వం ఇప్పటికే ఒక ఉన్నత స్థాయి అధికారుల కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ పలు దఫలుగా ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో చర్చలు జరిపి కొన్ని కీలక డిమాండ్ల పరిష్కారానికి సూత్రప్రాయంగా అంగీకరించినట్లు సమాచారం. అలాగే పదవి విరమణ పొందిన ఉద్యోగులకు సంబంధించి బెనిఫిట్లు, సరెండర్ లీవులు, జీపీఎస్ మరియు టీఎన్జీఎల్ఐ లోన్ల మంజూరు, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు వంటి అనేక ఆర్థిక ప్రయోజనాలు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నాయి. వీటితో పాటు ఉద్యోగులకు రావాల్సిన ఇతర బకాయిలను కూడా దశల వారీగా చెల్లించడానికి ప్రభుత్వం ముందుకు వచ్చినట్లు తెలుస్తుంది. అలాగే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు డిఏ విడతలు పెండింగ్లో ఉన్నాయి. వీటిలో కనీసం రెండు డిఏలను వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు పట్టుబడుతున్నాయి. అయితే ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని తక్షణమే ఒక డిఏ విడతను విడుదల చేయడానికి ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసినట్లు ఉద్యోగ వర్గాలు కథనం. ఇది ఉద్యోగులకు కొంతమేర ఆర్థిక ఉపశమనం కలిగించనుంది. అలాగే ఉద్యోగులు మరియు వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య భద్రతకు సంబంధించి ప్రస్తుతం ఉన్న ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ స్థానంలో మరింత మెరుగైన సమగ్రమైన నూతన ఆరోగ్య పథకాన్ని ప్రవేశపెట్టాలనేది ఉద్యోగుల ప్రధాన డిమాండ్లలో ఒకటి. ఈ డిమాండ్కు ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మెరుగైన కవరేజీతో క్యాష్లెస్ వైద్య సేవలు అందించేలా కొత్త ఆరోగ్య పథకాన్ని ప్రకటించడానికి అంగీకరించినట్లు విశ్వసనీయ సమాచారం. ఈ పథకం విధి విధానాలు, కవరేజీ పరిమితులు త్వరలో వెల్లడయ్యే అవకాశం ఉంది. అలాగే ఆర్థికపరమైన డిమాండ్లతో పాటు ఉద్యోగుల ప్రమోషన్లు, బదిలీలు, సర్వీస్ రూల్స్ సవరణ వంటి ఆర్థికేతర డిమాండ్లు కూడా సత్వరం పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక ప్రతి ఏటా జూన్ రెండున జరుపుకునే తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం ఉద్యోగులకు సంబంధించి కీలక ప్రకటనలు చేయడానికి ప్రభుత్వానికి ఒక మంచి వేదికగా మారనుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ శుభ సందర్భాన ప్రభుత్వం ఉద్యోగులకు అనుకూలమైన నిర్ణయాలను ప్రకటించడం ద్వారా వారిలో నూతనోత్సవాన్ని నింపి ప్రభుత్వ ప్రతిష్టను మరింత పెంచుకోవాలని యోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ పరిణామాల నేపథ్యంలో రాష్ట్రంలోని వివిధ ఉద్యోగ సంఘాలు తమ విభేదాలను పక్కన పెట్టి ఐక్యంగా ఉండాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఇది ఉద్యోగుల డిమాండ్లకు మరింత బలాన్ని చేకూర్చనుంది. అలాగే ప్రభుత్వ పెద్దల సూచనలతో మారం జగదీశ్వర్ నేతృత్వంలోని ఉద్యోగ సంఘాల జేఏసీ మరియు లచ్చిరెడ్డి సారథ్యంలోని ఉద్యోగ సంఘాల జేఏసీలు విలీనమై ఒకే ఐక్య కార్యాచరణ సమితిగా ఏర్పడేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఈ మేరకు ప్రభుత్వ పెద్దల సమక్షంలోనే ఇరు పక్షాల నేతల మధ్య చర్చలు ముగిశాయని, వారం రోజుల్లో ఈ విలీనంపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని ఉద్యోగ సంఘాల వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ఈ ఐక్యత భవిష్యత్తులో ప్రభుత్వంతో చర్చలు జరపడంలో ఉద్యోగ సంఘాల బేరసారాల శక్తిని మరింత పెంచుతుంది. అలాగే ఒకవేళ ప్రభుత్వం ఉద్యోగులకు పెండింగ్ బకాయిల చెల్లింపులు, డిఏ విడుదల వంటివి చేసినట్లయితే ప్రభుత్వ ఖజానాపై అదనపు భారాన్ని మోపుతాయి. అయినప్పటికీ ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని రాబోయే ఎన్నికలను కూడా పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ఈ నిర్ణయాలు తీసుకుంటున్నట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక ప్రభుత్వ ప్రకటనలు ఉద్యోగుల అంచనాలకు అనుగుణంగా ఉంటే వారి నుండి సానుకూల స్పందన లభించే అవకాశం ఉంది. ఇది ప్రభుత్వ ఉద్యోగ సంబంధాలను మెరుగుపరచడంలో దోహదపడుతుంది. ఉద్యోగులు ఏ ప్రభుత్వంలోనైనా కీలక ఓటు బ్యాంకు. వారి డిమాండ్లను నెరవేర్చడం ద్వారా వారి మద్దతును కూడగట్టాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు స్పష్టమవుతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలో శుభవార్తలు అందనున్నాయనే వార్తలు వారిలో నూతన ఆశలను రేకెత్తిస్తున్నాయి. డిఏ విడుదల, పెండింగ్ బకాయిల చెల్లింపు మరియు ముఖ్యంగా నూతన ఆరోగ్య పథకం వంటి కీలక అంశాలపై ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు తీసుకుంటే అది ఉద్యోగుల సంక్షేమానికి, వారి కుటుంబాల భద్రతకు ఎంతగానో దోహదపడుతుంది. రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు వెలువడే అధికారిక ప్రకటనల కోసం ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ పరిణామాలు రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషించే ప్రభుత్వ యంత్రాంగానికి నూతన ఉత్తేజాన్ని అందిస్తాయని ఆశిద్దాం.